రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో వాటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు కోట్ల యాభై లక్షల మందికి ఈ వీడియో అనేది చేరడం అనేది జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మరికొద్దిసేపట్లో జూలై నెల పెరిగిన పింఛన్లు నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు ఇక్కడికి వెళ్ళి తెచ్చుకోండి, కొత్త విధానంలో పంపిణీ సీఎం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎన్నికల హామీలో భాగంగా రెండు వేల పదహారు రూపాయల నుంచి నాలుగు వేల పదహారు రూపాయలకు, నాలుగు వేల పదహారు రూపాయల నుంచి ఆరు వేల పదహారు రూపాయలకు పెంచుతానని చెప్పిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఈ పెరిగిన ఆసరా పెన్షన్ల పెంపు పైన ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే ఇప్పటికే జూన్ నెల ఆసరా పెన్షన్ల పంపిణీ కూడా పూర్తయింది. ఇక జూలై నెల ఆసరా పెన్షన్ల పంపిణీ రేపటి నుండి జిల్లాలకు అనుగుణంగా, జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా ప్రారంభం కాబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో ఈ నెల మొత్తం ప్రారంభం కాబోతూ ఉంది. అయితే యథావిధిగా పోస్ట్ ఆఫీస్కు వెళ్ళి మాత్రమే తెచ్చుకోవాలి. వచ్చే నెల నుంచి మాత్రం బ్యాంకుల్లో పంపిణీ చేసే అవకాశం ఉంది. వచ్చే నెలలో రెండు వేల పదహారుని నాలుగు వేల పదహారుకు, నాలుగు వేల పదహారుని ఆరు వేల పదహారుకు పెంచుతారని సమాచారం. ఈ నెలలో మాత్రం రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు రూపాయల పంపిణీ మాత్రమే ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.